హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు marshmallow six to seven meters five మీటర్స్వి కొన్ని ఉన్నాయండి. ఓకేనా? అవి కూడా మీకు మంచి ఆఫర్లు అయితే పెట్టబోతున్నాను. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నేను చెప్పే కాస్ట్లోనే విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. అవి వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్లో ఎవరికైనా కావాలి అంటే మిస్ అవ్వద్దండి. ఓకేనా? ఇదిగోండి, ఇవి వచ్చేసి Kerala cotton, only three ఏ త్రీ శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇప్పుడు ఏది ఏది తీసుకున్నా ఇంకా ఫ్రీ షిప్పింగేనండి మీకు. ఓకేనా? టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి, విత్ షిప్పింగ్లోనేనండి. ఈరోజు ఒక్క ఆఫరేనండి, ఈవినింగ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. ఇవి వచ్చి మనకు ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇదిగోండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. కొన్నిటికి వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి రన్నింగ్ వస్తుంది, పళ్ళు అయితే వస్తుంది. మంచి కేరళ కాటన్ ఫ్యాన్సీ అండి. Only two forty nine rupees అండి. ఓకేనా? టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఇంకా ఈరోజు అన్నీ ఫ్రీ షిప్పింగేనండి. మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగేనండి. ఓకేనా? ఓన్లీ త్రీ శారీస్ అవైలబుల్ అండి. ఇది వచ్చేసి మ్యాష్ మెలో అండి. Six to seven meters, blouse అనేది సపరేట్గా వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి మిస్ మ్యాచ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా టూ శారీస్ అయితే ఉంది. దీనికి పళ్ళు అయితే ఉందండి. బ్లౌజ్ అయితే మిస్ మ్యాచ్ వచ్చింది, అంటే పింక్ కలర్కి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో దీన్ని వచ్చేసి నేను ఇవన్నీ త్రీ డబల్ నైన్ అండి. ఇది వచ్చేసి టూ డబల్ నైన్ పెట్టేస్తున్నాను. Only two double nine, six to seven meter marshmallow అండి. మీరు ఇది పెట్టేటప్పుడు టూ డబల్ నైన్ అని కింద పెట్టేసేయండి. ఓకేనా? ఎందుకంటే ఇలాంటి శారీస్ ఇంకా ఉన్నాయి కాబట్టి, మిస్ మ్యాచ్ వచ్చింది కాబట్టి ఓన్లీ టూ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు అంటే ఓన్లీ టూ ఫార్టీ రూపీసే పడుతుంది. సిక్స్ టు సెవెన్ మీటర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, దీనికి బ్లౌజు వచ్చింది. మళ్ళీ ఫొటోస్ కానీ ఏం పెట్టనండి, ఇప్పుడే క్లియర్గా చూసే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసింది. ఓకేనా? ఇదిగోండి, పళ్ళు కూడా వచ్చేసింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. త్రీ ట్వంటీ అండి, త్రీ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ తీసేసుకోండి, మీకు ఓన్లీ టూ సెవెంటీయే పడుతుంది. ఇంతకుముందు త్రీ డబల్ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఇంతకుముందు. ఇప్పుడు ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ అండి, సిక్స్ టు సెవెన్ మీటర్స్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్, కొద్దిగా డార్క్ కలర్ ఉందండి, సేమ్ బ్లౌజ్ వచ్చింది. ఓకేనా?
కావాలంటే ఉపయోగించుకోండి, లేదంటే లేదు. డార్క్ కలర్ అయితే వచ్చింది, రన్నింగ్ పళ్ళు వచ్చినట్టుందండి. ఓకేనా? టూ డబల్ నైన్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. టూ డబల్ నైన్ అండి, two double nine only. Only ten శారీసే ఉన్నాయండి, అందుకే క్లియర్ చేసేస్తున్నాను. టూ డబల్ నైన్ అండి. ఇందాక త్రీ ట్వంటీ చెప్పింది కూడా టూ డబల్ నైన్ ఏనండి. క్లియర్ చేసేస్తున్నాను. ఓకేనా? క్లియర్ చేసేస్తున్నా, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఏదైనా మిస్ మ్యాచ్ వస్తే టూ ఫార్టీ నైన్ అండి. ఇదిగోండి ఇవన్నీ, ఇదిగోండి దీనికి పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. టూ డబల్ నైన్లో పెట్టేసాను. హండ్రెడ్ రూపీస్ లాస్ట్ బట్ పెట్టేశాను. టెన్నే ఉన్నాయి కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. పళ్ళు కొన్నిటికి రన్నింగ్ వచ్చిందండి, కొన్నిటికి నార్మల్ పళ్ళు వచ్చింది. టూ డబల్ నైన్ అండి, ఓన్లీ టూ డబల్ నైన్. ఓకేనా? ఓన్లీ టూ డబల్ నైన్, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఇది హోల్డ్లో ఉంది, పేమెంట్ రాలేదు, సో పెట్టేస్తున్నాను. టూ డబల్ నైన్ అండి. ఓకేనా? ఓన్లీ టూ డబల్ నైన్ అండి. ఇంకా షిప్పింగ్ అవేం లేదండి, డైరెక్ట్ సేలే. ఆషాఢం ఆఫర్ కట్ పీసెస్ అండి. ఓకేనా? అందరు కట్ శారీస్, అందరు శారీస్ ఇస్తున్నారు కదా, మన దగ్గర కట్ పీసెసే కాబట్టి ఇదిగోండి బ్లౌజు పళ్ళు చాలా బాగున్నాయి. Two double nine, six to seven meters అండి, సిక్స్ టు సెవెన్ మీటర్స్. ఇవన్నీ త్రీ త్రీ నైంటీ నైన్ షిప్పింగ్తో ఫోర్ ఫిఫ్టీ అండి. ఓకేనా? మీకు ఆఫ్ రేట్ పెట్టేశాను. టూ డబల్ నైన్ అండి, two double nine, two double nine, two double nine. ఇవన్నీ లాస్ట్కి, కానీ లాస్ట్ ట్వెల్వ్ పీసెస్ కాబట్టి ఇచ్చేసేస్తున్నాను. ఇంకా అయితే ఇవి రావండి, మళ్ళీ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మళ్ళీ ఈ స్టాక్ నెక్స్ట్ టైం రాదు. ఓకేనా? టూ డబల్ నైన్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ టూ డబల్ నైన్ అండి. ఓకేనా? నెక్స్ట్ ఫైవ్ మీటర్స్ చూపిస్తానండి. Four point nine to five meters చూపిస్తా. ఇవన్నీ సిక్స్ టు సెవెన్ మీటర్స్ మీకు ఫోర్ ఫిఫ్టీ రేంజ్, అంటే త్రీ డబల్ నైన్ రేంజ్వి నేను ఓన్లీ టూ డబల్ నైన్లోనే పెట్టాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ స్టాక్ రాదండి.
ఇవి వచ్చేసి ఇవి కూడా అండి, ఇప్పుడు ఇందాక చూపించినవి కూడా రెండు ముక్కలుగా వస్తుంది. అంటే శారీ వన్ జాయింట్ పడుతుంది, బ్లౌజ్ సపరేట్ వస్తుంది. బ్లౌజ్ కొన్నిటికి కలిసి వస్తుందండి. ముక్కల శారీస్ అండి, ఫుల్ శారీస్ అయితే కాదు. సిక్స్ టు సెవెన్ మీటర్స్ అనేది మనకి four meters, two and half meters వచ్చేసి ఇంకోటి బ్లౌజ్ పీస్ అనేది వన్ మీటర్ది వస్తుంది, లేదంటే నైంటీ పాయింట్స్ అలా వస్తుంది. ఓకేనా? అవి కూడా రెండు ముక్కల చీరలండి. ఇది ఇది కూడా అంతేనండి, అంటే మనకు వన్ జాయింట్ అనేది పడుతుంది. ఇది వచ్చేసి four point nine to five meters అండి ఇవి. ఓకేనా? డైరెక్ట్ కాస్ట్ టు కాస్ట్ పెట్టేస్తున్నాయి. ఇవి కూడా ఓన్లీ టూ థర్టీ రూపీస్ అండి, టూ థర్టీ రూపీస్. అందరూ అడుగుతున్నారు అక్క కట్ పీసెస్లో కూడా ఆఫర్ ఇవ్వక్క ఆఫర్ ఇవ్వక్క అని అడుగుతున్నారు. సో పెట్టేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ రావండి మళ్ళీ, ఇవైతే రావు, ముందే చెప్తున్నాను. టూ థర్టీ రూపీస్ అండి, five meters two thirty rupees, full marshmallow cloth. దీంట్లో వన్ ఆర్ టూ శారీస్ ఇంకో ఉన్నాయి చూపిస్తాను. అవి టూ హండ్రెడ్కే పెడతానండి, చూపిస్తా. కొద్దిగా క్లాత్ అనేది వేరేగా ఉంది, అవి చూపిస్తాను చివర్లో. ఇవన్నీ టూ థర్టీ అండి. మీకు ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఏనండి, షిప్పింగ్ ఏమి ఎక్స్ట్రా యాడ్ చేయట్లేదు, షిప్పింగ్ అయితే యాడ్ చేయట్లేదు. కావాల్సిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. చూసారు కదా ఇందాకట్లాగే బ్లౌజ్ ఉండొచ్చు, పళ్ళు ఉండొచ్చు, రెండు ఉండొచ్చు. ఓకేనా? ఏదో ఒకటైనా ఉండొచ్చు, రెండు ఉండొచ్చు అండి. ప్రతిదీ ఓపెన్ చేయలేను, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో పెట్టాను. ఇంకా క్లి స్టాక్ అయితే క్లియర్ అయిపోయిందండి. ఇంకా స్టాక్ మళ్ళీ తెప్పిస్తాను. ఈసారి స్పేస్ సిల్క్ వచ్చేసి ఈ నిన్న ఆర్డర్ పెట్టేశానండి, ఈరోజు ఈవినింగ్ వస్తుంది. రేపటి నుంచి స్పేస్ సిల్క్ చూపిస్తాను. నాకు తెలిసి ఈ ఆఫర్ ఎంతోసేపు ఉండవు, ఎందుకంటే లాస్ట్ ఒక థర్టీ పీసెస్ కాబట్టి. ఇవన్నీ టూ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుంది మ్యాష్ మెలో క్లాత్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, కొన్నే ఉన్నాయి, నెక్స్ట్ అయితే రావు. అలానే స్పేస్ సిల్క్ వచ్చేసి సిక్స్ ప్లస్ కట్ శారీస్, అంటే వన్ కట్ వస్తుంది. ఆ శారీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి. ఒక సెవెన్ శారీసే ఉన్నాయి, అవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను, విత్ ఫ్రీ షిప్పింగ్ తోటే ఇస్తానండి. Only seven saris available, six plus వస్తుంది, ఒక్కొక్కటి సెవెన్ సెవెన్ మీటర్స్ కూడా వస్తుందండి sari. One joint cut space silk saris అండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. స్పేస్ సిల్క్ శారీస్ అని కట్ శారీస్ అని పెట్టండి, నేను వాళ్ళకి ఆ సెవెన్ ఫోటో పెట్టేసేస్తా. ఓకేనా? ఇంతవరకు టూ థర్టీ అండి. ఈ రెండు టూ టూ హండ్రెడ్ రూపీస్ అండి, ఈ రెండు మాత్రం. ఓకేనా? ఇవి మాత్రం టూ ట్వంటీ రూపీస్.
కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ టూ ట్వంటీ అండి. ఈరోజు షిప్పింగ్ లేకుండా ఇస్తున్నానండి, ఓకేనా? నెక్స్ట్ అయితే ఈ స్టాక్ రాదు, గుర్తుపెట్టుకోండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ మ్యాష్ మెలో శారీస్ రావండి, ఓకేనా? బాందిని శారీస్ కొన్ని వస్తాయండి. స్పేస్ సిల్క్ ఫుల్ స్టాక్ వస్తుందండి. టూ మీటర్ పీసెస్ కానీ four meter pieces, one meter pieces ఇవన్నీ స్పేస్ సిల్క్ అయితే వస్తుంది, ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. దయచేసి లైక్స్ ఇవ్వండి. మీరు పర్చేస్ చేసినా లేకపోయినా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినా నచ్చకపోయినా లైక్ అనేది ఇవ్వండి, ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye అండి అందరికీ.